pure పంచలోహంలో మన దగ్గర చాలా చాలా స్టాక్ వచ్చింది. రోప్ మోడల్లో 30 ఇంచెస్ వచ్చింది, 24 ఇంచెస్ వచ్చింది. నేను క్లియర్గా అయితే దగ్గర నుంచి చూపిస్తాను. జస్ట్ మీరు వీడియో చూసే సెలెక్ట్ చేసుకోండి. సపరేట్గా ఫొటోస్ అనేవి, ఇన్ని ఫొటోస్ మనం క్యారీ చేయలేం కాబట్టి స్ట్రక్ అయిపోతాయి ఫోన్స్. అందుకే మీరు వీడియోస్ త్రూ సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీకు క్యాష్ ఆన్ డెలివరీ కావాలంటే అప్రోచ్ అవ్వకండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. హాఫ్ పేమెంట్ వేసి తర్వాత హాఫ్ పేమెంట్ వేసే ఆప్షన్ లేదు. మనతో రెడీ టు డిస్పాచ్ ఉంటాయి కాబట్టి మీరు అప్రోచ్ అయ్యి ఆన్లైన్ పేమెంట్ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే అప్రోచ్ అయ్యి తీసేసుకోవచ్చు. నేను ఫస్ట్ మన దగ్గర సూత్రాలు చూపిస్తాను. మీకు ఇందులో ఏ సూత్ర కావాలన్నా ₹699 ఓన్లీ. సూత్రాలు కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ చేసి కంప్లీట్ అడ్రస్ ఇస్తే సెండ్ చేస్తాము. ఇలా ఉంటాయి. ఇది ఒక ప్యాటర్ను, మీడియం సైజ్ చిన్నగా వస్తుంది. ఇది కొంచెం బిగ్ సైజు. ఇలా ఉంటాయి అన్నమాట సూత్రాలు. విత్ అటాచ్ చేసి కూడా కావాలి అంటే అటాచ్ చేసి కూడా పంపిస్తాము. క్లియర్గా చైన్స్ చూపిస్తాను చూడండి. సింగిల్ సింగిల్ చూపిస్తాను. ఇది మనకు 5 ఇన్ 5 మోడల్లో వచ్చేస్తుంది. pure పంచలోహం, unpolished for 24 inches, 2400 పడుతుంది. ఫైవ్ మెటల్ మార్కింగ్తో వచ్చేస్తుంది. 5 in 5 model. Next మనకి ఇది 10 ఇన్ 1 మోడల్, మధ్యలో కడీస్ వచ్చి వస్తుంది. ఇలా ఉంటుంది చూడండి. దగ్గర నుంచి చూపి. ఇలా ఉంటుంది క్లియర్గా. మీరు చైన్స్ అన్నీ చూసుకున్న తర్వాతే ఆర్డర్ చేసుకోండి. మనకి ఇది నైస్గా వస్తుంది. జిగ్జాగ్ ప్యాటర్న్ అన్నీ 24 ఇంచెస్ 2400 ఉంటాయి. జిగ్జాగ్ ప్యాటర్న్ మోస్ట్ ట్రెండింగ్, మన పేజీలో బాగా రన్ అయ్యే డిజైన్. రోప్ మోడల్ తాళి చైన్. ఇది 24 ఇంచెస్ ఉంటుంది. మీడియం, మరి లావు కాదు, సన్న కాదు. 2400 పడుతుంది 24 ఇంచెస్. మనకి ఇది 10 ఇన్ 1 మోడల్లోనే నైస్గా వస్తుంది. 2200 పడుతుంది ఇదైతే, 2200. అన్నీ కూడా all over India free shipping అయితే ఉంటుంది. ఇది కూడా 5 ఇన్ 5 మోడల్లోనే, దాంతో కంపారిటివ్లీ కొంచెం నైస్గా ఉంటుంది. సేమ్ ప్రైస్ పడుతుంది, 2400 పడుతుంది. మోస్ట్ ట్రెండింగ్. మనం ఒక తాళి చైన్ చేసాం కదా, దానికైతే ఇదే చైన్ అటాచ్ చేసింది. సిటీకి పంపించాం కస్టమర్కి. 2600 for 24 inches. 30 ఇంచెస్లో కూడా స్టాక్ వస్తుంది, బట్ టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది రోప్ మోడల్ తాళి చైన్. చాలా చాలా రెస్పాన్స్ ఉన్న తాళి chain. 2400 for 24 inches with five metal marking ఇలా వస్తుంది. చాలా వరకు కస్టమర్స్ మార్కింగ్ కూడా లేకుండా కావాలి అంటున్నారు. అట్లా కూడా చేపిస్తున్నాను. వచ్చిన తర్వాత ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఇది మనకు హార్ట్ షేప్ తాళి చైన్. ఇది తాళి చైన్ అనడం కాదండి, జెంట్స్ చైన్గా సూపర్గా ఉంటుంది. 24 ఇంచెస్ కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. 2600 పడుతుంది for 24 inches. Two sides, both sides హార్ట్సే వస్తాయి. ఇది కొంచెం బ్రాడ్గానే ఉంటుంది. ఇది మనకు మోస్ట్ ట్రెండింగ్, మనకు చాలా తెలిసిన ప్యాటర్న్. భారతీ మోడల్లోనే నైస్గా వస్తుంది. సింగిల్ లేయర్లో ఇట్లా ఇలా ఉంటుంది. 2400 పడుతుంది ఇది కూడా. హార్ట్ షేప్ తాళి చైన్లో నైస్గా కావాలి, కొంతమంది లావుగా ఇష్టపడరు, అసలు నైస్ కావాలి అంటారు. అలా కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసేసుకోవచ్చు, బాగుంటుంది, నైస్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అన్పాలిష్డ్ కాబట్టి మీకు బ్లాక్ అయినా కూడా లెమన్తో కానీ చింతపండుతో కానీ వాష్ చేసి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రోప్ మోడల్లోనే, సారీ ఇది మనకు గోపి తాడులోనే నైస్గా వస్తుంది. ఇది మనకు మొత్తం కట్టింగ్ అంతా నైస్గా వస్తుంది, ఫిష్ కట్లో వచ్చేస్తుంది, లావుగా ఉంటుంది. 2024 ఇంచెస్లో 2800 పడుతుంది. ఇది లావుది 2800 ఫర్ 24 ఇంచెస్. రోప్ మోడల్లోనే ఇదొక ప్యాటర్న్, న్యూ ట్రెండింగ్. ఇవన్నీ కూడా డిజైన్స్ మీరు అడిగి తెప్పించిన డిజైన్సే మ్యాక్సిమం, ఇలా కావాలి ఇలా కావాలి అనేసి. ఇది నైస్గా వస్తుంది రోప్లో 2400. మనకి ఇది ఒక 4-5 తులాస్ పెట్టి చేయించుకుంటే ఎలా ఉంటుందో గోపి తాడులో అది 2600 ఫర్ 24 ఇంచెస్. షైన్ కూడా అలానే ఉంది, కొన్ని డిజైన్స్ బట్టి షైనింగ్ కూడా ఫుల్గా వచ్చాయి. దీనికి ఫుల్ షైనింగ్ ఉంది, గోల్డ్ లుక్ లాగానే ఉంది కంప్లీట్గా. ఇది మనం 20-30 పీసెస్ తెప్పిస్తే జస్ట్ 2 మాత్రమే లెఫ్ట్ అవుట్ ఉన్నాయి. 5 in 5 model, మీరు క్లియర్గా చూసుకోండి, గోల్డ్ రిప్లికానే చాలా బాగుంది. 5 in 5 మోడల్లో 2400 పడుతుంది. మోస్ట్ ట్రెండింగ్ మన పేజీలో 24 ఇంచెస్లో దుమ్ము దులిపిన స్టాక్ అనమాట. ఇది చంద్రముఖి ప్యాటర్న్లో వస్తుంది, బాల్బాష ఇలా వస్తుంది, చంద్రముఖిలో బాల్బాష. 30 ఇంచెస్ ఉంది, 2800, జస్ట్ 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి, 2800. నెక్స్ట్ 30 ఇంచెస్లోనే రోప్ మోడల్లో వచ్చేస్తుంది, 30 ఇంచెస్ వస్తుంది. ఇలా ఉంది చూడండి, కంప్లీట్ ఫిష్ కట్, చాలా బాగుంది. 30 ఇంచెస్ ఇట్లా రోప్ మోడల్లో కావాలి అనుకున్న వాళ్ళు గోపి తాడు ప్యాటర్న్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇది హ్యాపీగా తీసుకోవచ్చు, చాలా చాలా బాగుంది. 2800 పడుతుంది ఫర్ 30 ఇంచెస్ షైన్, నైస్గా ఉంది. ఇవి 3 ఒకటే దగ్గర చూపిస్తాను. ఇది ఫిష్ కట్లో నైస్గా వచ్చే ప్యాటర్న్ ఫర్ 24 ఇంచెస్ 2400. ఇది మనం కొత్తగా లాంచ్ చేసిన డిజైను. ఒక కస్టమర్ గోల్డ్ రిప్లికా ఉంది నాది సేమ్ గోల్డే అంటే తన కోసం ఎక్కువ తెప్పించాము, తను 1 తీసుకున్నారు, మిగతా స్టాక్ ఉందన్నమాట. 2400. ఇది వచ్చేసి మనకు స్పైరల్ కట్లో వస్తుంది, స్పైరల్ డిజైను నైస్గా ఉంది. జెంట్స్ కూడా వాడుకోవచ్చు ఇవి, ఓన్లీ లేడీస్ అని కాదు జెంట్స్ కూడా వాడుకోవచ్చు. అన్పాలిష్ కాబట్టి రెగ్యులర్ యూస్ చేయొచ్చు. ఒకవేళ కలరు డల్ అయినా కూడా లెమన్తో వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 30 ఇంచెస్ మోస్ట్ ట్రెండింగ్, నేను ఇవి యాడ్ చేస్తుంటాను పిక్స్ అయితే. ఇది 30 ఇంచెస్లో వచ్చింది, 24 ఇంచెస్ ఉంది, 30 ఇంచెస్ ఉంది. 5 in 10 in 1 మోడల్లో మనకి కడీస్ వచ్చేస్తుంది. వీటికి సూత్రాలు చేసి మేక్ చేసాము. లేనప్పుడు అయితే ఫుల్ స్టాక్ అడిగారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చిందండి. మళ్ళీ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత కాకుండా ఇప్పుడు చూసి బుక్ చేసుకోండి. 2800 పడుతుంది.
నెక్స్ట్ ఇది కూడా 30 ఇంచెస్లో ఇట్లా 2000, సారీ, 30 ఇంచెస్లో మనకి 10 ఇన్ 1 మోడల్లోనే ఇట్లా కడీస్ వచ్చింది. దీంతో కంపారిటివ్లీ నైస్గా ఉంది. చైన్ కూడా చాలా స్మూత్గా ఉందండి. మనకు రఫ్గా ఉంటుందా అసలు, అంటే ముడిస్తే దగ్గరకు వస్తుందా లేదా అని అడుగుతున్నారు. నైస్గా ఉంటుంది, అన్పాలిష్డ్, హ్యాపీగా తీసుకోవచ్చు. 2800 పడుతుంది ఇది. మోస్ట్ ట్రెండింగ్. మరీ మరీ మెసేజ్ పెట్టి పెట్టి అడిగారు, తెప్పించారా తెప్పించారా అనేసి. తెచ్చిన తర్వాత కూడా ఒక 4-5 పీసెస్ వెళ్ళిపోయాయి. రోప్ మోడల్ తాళీ చైన్లో నైస్ ప్యాటర్న్, మరీ లావుగా లేదు, మరీ సన్నగా లేదు. నైస్ ప్యాటర్న్లో వచ్చేసి 30 ఇంచెస్ వస్తుంది. 2800 పడుతుంది 30 ఇంచెస్ వచ్చి. ఇంకా ట్రెండింగ్ మరీ మరీ అడిగారు, జెంట్స్కి కానీ లేడీస్ కానీ సూపర్గా ఉంటుంది. కొంచెం లావుగా వాడుకుంటారు కదా చాలా వరకు, వాళ్ళ కోసం అయితే సూపర్గా ఉంటుంది. 5 మెటల్ మార్కింగ్తో వచ్చేస్తుంది. 30 ఇంచెస్ 3100 పడుతుంది దీని కాస్ట్. ఇందులో ఏది కావాలన్నా ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ప్రొవైడ్ చేసిన నంబర్కు వాట్సాప్ చేసి బుకింగ్స్ చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేకుంటుంది. మీరు క్యాష్ ఆన్ డెలివరీ కావాలంటే అప్రోచ్ అవ్వకపోవడమే బెటర్.